కానీ మార్గాన్ని విడిచినప్పుడు ఇస్కరియోతు యూదా, యూదా ఇస్కరియోతు, నువ్వు నన్ను పట్టిస్తున్నావు కాబట్టి నీకు నేను చెప్తున్నా, నువ్వు నన్ను ఎప్పుడైతే పట్టిస్తావో పట్టించిన మరుక్షణమే నువ్వు వెళ్ళి ఒక మంచి ఉరితాడు వేసుకొని నువ్వు చచ్చిపోతావు అని యేసుప్రభు అని చెప్పాడా? శాపం తెచ్చుకుంటావురా నువ్వు అని చెప్పాడా? ఏం చేశాడు మరి యేసుప్రభు? యేసు నామములో మనం కూడా అదే చేదుముగాక. వాని కాళ్ళు కూడా కడిగాడు యేసుప్రభు. పట్టించేవాడు అని తెలిసినా, వీడు చాలా డేంజర్ ఫెలో అని తెలిసినా, వీని ద్వారా చాలా ప్రాబ్లం ఉంటుందని తెలిసినా, వాడు పుట్టకపోయింటే బాగుండేది కానీ అన్నాడు. కానీ వాడు ఎప్పుడు శపించలే. ఇంకోటి ఏంటంటే సొమ్ము సంచి చేతిలోనే పెట్టాడు. ట్రెజరర్ వాడు. వాడికి అంత డబ్బు చూసినా ఏం పోలేవానికి కదా. అప్పచెప్పినాక కొంచెం వచ్చింది ఏదో మనసు, అరే నిర్దోషిని నీతిమంతు నిన్ను అప్పచెప్పినరా అని వాడు వాడికి ఇంకా మనోవేదన ఎక్కువైపోయి ఏమైనాడు లాస్ట్లో ఊరేసుకొని చచ్చినాడు అంతే. అంటే ఆ మార్గాన్ని పక్కకు పోయగానే ఏమై ఏమొచ్చింది? శాపం. హల్లెలూయా. అక్కడికే క్లోజ్ అయిపోయింది ఆయన చాప్టర్. సో ఈరోజు ఏం కలుగుతుందట? ఆమెన్. అందుకే యేసుప్రభు అన్నాడు, నాగటి మీద చెయ్యి వేసి ఎవడైతే వెనక్కి తిరుగుతాడో వాడు నాకు పాత్రుడు కాదన్నాడు. ఆమెన్. ప్రతి ఒక్కరు సిలువ తీసుకోవాలట. ప్రతి ఒక్కరి సిలువను ఆ సిలువ నీడలో మోస్తూ పోవాలా. ఈ లోకంలో మనకు శ్రమలు ఉన్నాయి, కానీ ఎవరి వలన వచ్చిన వానికి శ్రమ, నీకు కాదు నాకు కాదు. హల్లెలూయా. ఎంతమంది సిలువ మోస్తున్నారు?
Praise the Lord. ఓ సిలువను మోస్తున్నా అంటే సిలువను మెడలు వేసుకొని అది కాదు. ఆమేన్. సిలువ అంటే శ్రమలు. ఈ మార్గం గుండా వెళ్ళేటప్పుడు శ్రమలు ఉంటాయి. ఆమేన్. ప్రజలు మిమ్మల్ని నిందిస్తారు, ప్రజలు మిమ్మల్ని హింసిస్తారు, ప్రజలు మిమ్మల్ని చెడ్డ మాటలెల్లా పలుకుతారు. ఆమేన్. ఏ యేసు ప్రభు మార్గం లేక యేసు ప్రభు బాట పూల బాట కాదు నాయనా, ఇది ముళ్ళ బాటనే. సంపుతాం అంటారు, సంపుతారు కూడా కొన్నిసార్లు, అయినా పర్లేదు. నువ్వు సచ్చిన దగ్గర పెద్ద మందిరం కట్టబడుతుంది, నీ రక్తంలో అంత పవర్ ఉంటుంది. హల్లెలూయా. నేను ఎప్పుడు అదే ప్రార్థన చేస్తాను, సంపుతా సస్తా అట్లా సావాల ప్రభువా. గుండె ఆగి చచ్చింది, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చచ్చింది, ఈ పనికి మళ్ళీ సావులొద్దు. ప్రభు కోసం పనికి బ్రతికినా చచ్చినా ఈ రెండింటికి విలువ ఉండాలి దేవుని రాజ్యంలో. హల్లెలూయా, ఆమేన్. యేసు ప్రభు కొరకు చనిపోయారు కదా. అమర ప్రేమికులను ట్రైన్ల కింద పడుతున్నారు. వాళ్ళకి అంత ఉంటే మరి మనకెంత ఉండాలా? ఆమేన్. వాళ్ళ ప్రేమ అక్కడికి సమాప్తమవుతుంది. కానీ మనం ప్రభు కొరకు పోతే ఈ ప్రేమ తరతరాల తరతరాల ఎంతోమందికి వెళ్ళిపోతుంది అది. హల్లెలూయా. ఏం కలిగిందంట? మార్గం తప్పి శాపాన్ని తెచ్చుకున్నాడు. మార్గం తప్పి ఏం ఏం తెచ్చుకుంటాం మనం? శాపం కలుగును. ఏం కలుగుతుంది? హల్లెలూయా. ప్రభు ఎవరిని శపించాడు? మనమే మార్గం తప్పి ఏం చేస్తాం చెప్పాలి అందరు కూడా ఇంకొకసారి. సో ఆ శాపాలు మన మీదకి రాకుండా మనము జాగ్రత్త పడాలి. ఏం కలుగుతాయట? శాపాలు. చెప్పండి అందరు కూడా. మొదటి సమూయేలు పన్నెండు పద్నాలుగు. ఎప్పుడు కలుగుతుంది శాపం? ఏ మార్గం? ఏసే మార్గం. దేవుడు అనొద్దు, ఇంకా ఏసై అంటుండాలి అంతే. హల్లెలూయా. ఒకప్పుడు దేవునిలో ఉన్నప్పుడు భలే ఉన్నానన్నా అంటే ఇప్పుడు దేవునిలో లేడని అర్థం. మార్గం తప్పింది, గురి తప్పింది, అడుగులు తడబడ్డాయి. హల్లెలూయా. సైతాన్ గాడు గుంజీలు దీవిస్తాడు, జాగ్రత్త. ఆమేన్. ఏడు చెరువులు నీళ్ళు తాగిపిస్తాడు వాడు, భద్రం. అందుకే మార్గంలోనే ఉండాలి. హల్లెలూయా. ఎందుకు ఉండాలి ఈ మార్గంలో అంటే ఆ మార్గంలో జీవం ఉన్నది కాబట్టి. ఆమేన్. ఆ మార్గం సత్యమైనది కాబట్టి ఆ మార్గం పరలోక రాజ్యానికి చేర్చేది, తండ్రి కుడి పార్శ్వమున ఆ సింహాసనం పైన ఆసీనులుగా చేసేది. అందుకే it is a good way, it is a. అందుకే అంటాడు, నా మార్గం ఎటువంటిది తెలుసా? విశాలమైనది కాదు, నా మార్గం ఇరుకైన మార్గం. ఇరుకులో ప్రవేశించడానికి ఏం చేయాలా మనం? పోరాడాలా. హల్లెలూయా. విశాలమైన మార్గం కాదు. అందరూ అంటారు ఇట్లా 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 అంటే అయిపోవాలంట అన్నీ కావు కొన్నిసార్లు. ఏమే హల్లెలూయా. అందుకే భక్తులు ప్రభువును బాగా అర్థం చేసుకున్న వాళ్ళు ఏమన్నారు తెలుసా? నేను శ్రమల పాలై దీనుడనైనా అని అంటాడు. అంటే శ్రమలు నాకు ఏం నేర్పించినాయి? దీనత్వాన్ని నేర్పించినాయి. జోబి నిండా ఉంటే ఎవడు ఎవడైనా మాట వింటామా? కడుపు నిండా ఉంటే ఎవడైనా మాట వింటామా? ఇంటి నిండా ఉంటే ఎవడైనా మాట వింటామా? ఇవన్నీ ఖాళీ అయితే అన్న ఉపవాస ప్రార్థన ఎప్పుడన్నా? అన్న స్తుతి కూడికి ఎప్పుడన్నా? అన్న బయట మన పల్లెల్లో మీటింగ్ ఉందానా? అన్న మధ్యలో మీటింగ్లు ఏం లేవానా? అన్న ప్రతిరోజు ప్రార్థన చేసుకోవచ్చానా? ఎందుకు వచ్చినాయి అన్నీ? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కానీ ప్రభు ఆత్మ చెప్తున్నారు, ఇది ఇరుకైన మార్గం. దీంట్లో కొంతమందే ప్రవేశిస్తారంట, అందరు లేదు. అయితే ఎవరు ప్రవేశిస్తారు? పోరాడేవారు. ఎవరైతే పోరాడతారో వాళ్ళు మాత్రమే. హల్లెలూయా, ఆమేన్. అందుకే నేను వదిలేస్తున్నా. పెళ్లి కోసం వచ్చినా నాకు పెళ్లి కాలేదు, ఇన్ని సంవత్సరాలు అయింది కాలే, అందుకే ప్రభును వదిలేస్తున్నా. ఇండ్ల కోసం వచ్చినా నాకు ఇల్లు ఇయ్యలే, వదిలేస్తున్నా. డబ్బు కోసం వచ్చినా, ఆరోగ్యం కోసం వచ్చినా, ఏదో వచ్చినా, ఏదో దొరుకుతుందని వచ్చినా. హల్లెలూయా. ఒకరు నాకు ఫోన్ చేశారు, అన్నా నాకు మంచి ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి అన్నా, కిడ్నీలు దెబ్బతిన్నాయి అని డాక్టర్ చెప్పినాడన్నా. అంటే నేను అన్నాను, నిన్ను స్వస్థపరచు దేవుడను నేనే, నేను పొందిన దెబ్బల ద్వారా మీకు స్వస్థత కలుగుచున్నదని ప్రభు చెప్పారు. అది నూరు శాతం ప్రభు నెరవేరుస్తాడు. అయితే ఇప్పుడు నీకు ఒక ప్రశ్న అడుగుతా, నేనేం ప్రార్థన చేయ, ఈ ప్రశ్నకు నువ్వు కరెక్ట్గా జవాబు చెప్తే ఆటోమేటిక్గా నీకు స్వస్థత వస్తుందని చెప్పాను ఆత్మలో. అని చెప్పగానే అన్నాడు, అడగండి అన్నాడు. నీకు కిడ్నీలు బాగైతే నువ్వు దేవుని కోసం ఏం చేస్తావని అడిగా. అని ఇంకా గుట్కెలు మింగి పనులు నమ్మలే. అప్పుడు అన్నాను, ఇంకా దేవుడు నా దేవుడు నేను ఎందుకే స్వస్థపడాలి, ఎందుకు నిన్ను స్వస్థపరచాలి నా దేవుడు చెప్పండి, ఎందుకు స్వస్థపరచాలా? వాడు కుష్ఠరోగోడు వస్తుడు, యేసు ప్రభు దగ్గర పరిగెట్టుకుంటూ వచ్చాడు. వాడు సా మోకరించాడు, తగ్గించుకొని అన్నాడు, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధీకరించయ్యా అన్నాడు. ఎందుకంటే ఊరోళ్ళు చూస్తే నన్ను కొట్టి చంపుతారయ్యా.
ఒకవేళ నువ్వు కూడా అదే అనుకుంటే ఇంకేదో ఒకటి చేయను అన్నట్టు కదా. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిగా శుద్ధునిగా చేయ అంటే యేసు ప్రభు ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయలే. ఎందుకంటే వాడి ప్రార్థన చాలా బాగుంది, వాడి తగ్గింపు చాలా బాగుంది, వాడి విధేయత చాలా బాగుంది, ఆమేన్, వాడు పరిగెట్టుచ్చిన విధానం చాలా బాగుంది. వెంటనే యేసు ప్రభు అన్నాడు, అందులో ముఖ్యంగా వాళ్ళు చూసింది ఏంటంటే విశ్వాసం చూశాడు అందులో. సో వెంటనే ఏమన్నాడు తెలుసా? నాకు ఇష్టమే, నువ్వు శుద్ధునిగా, హల్లెలూయా అని చెప్పి ఏమంటున్నాడు తెలుసా? నువ్వు వెళ్ళి నీ దేహాన్ని యాజకులకు కనపరిచి వాళ్ళు ఏదైతే నిర్ణయించి ఉంటారో ఆ కానుక ఇచ్చేసేయి. ఆమేన్. ఇచ్చి ఇంకా నీ ఇంటికి నువ్వు వెళ్ళు. ఎందుకంటే చాలాసార్లు చాలా సంవత్సరాలైంది, ఎన్నో రోజులైంది, మరి నీ ఇంటోళ్ళు నీ గురించి ఎన్నో వేదనలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళకు వెళ్ళి ప్రభు చేసినది చూపించుకో అని పంపిస్తే అని చెప్పి పంపిస్తే వాడేం చేశాడు? పది ఊర్లు తిరిగినాడట. అందరు ఆమేనని చెప్పండి. ఇంటికి పోకుండా పది ఊర్లకు పోయినాడు. నా ఇంటోళ్ళు ఎప్పుడైనా చూస్తారులే నన్ను, కానీ నన్ను స్వస్థపరిచిన నా దేవుని గురించి నేను పది మందికి చెప్పాలి, పది మందికి ఆ ప్రేమను ప్రకటించాలి. ఆయనలో ఉన్న మహిమ, ఆయనలో ఉన్న ప్రభావం, ఆయనలో ఉన్న గొప్పతనం నేను వెల్లడి చేయాలి, సాక్షిగా ఉండాలన్న ఆశతో పరిగెట్టాడు ఆ వ్యక్తి. మరి ఈ వ్యక్తిని అడిగితే ఏమంటాడు? అది కొన్నిసార్లు అందుకే నేను అంటాను, స్వస్థపరచబడితే నువ్వు ఏం చేస్తావు? ఆరోగ్యం ఇస్తే ఏం చేస్తావు? నా పిల్లల్ని సాక్కుంటా సాక్కుంటా, కుక్క పిల్లలు కాదు సాక్కోవడానికి, ఈ సాక్కోవడాలు మానుకో. ప్రభు కోసం ఏం చేస్తావు? నీకోసం ప్రాణం పెట్టినాడు, నిన్ను స్వస్థపరిచినాడు, నీ కోసం పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చిన కోసం నువ్వు ఏం చేస్తావు చెప్పాలా? హల్లెలూయా, ఆమేన్. అది మనకు తెలుసుకొని ఉండాల. ఆమేన్. అందుకే కొన్నిసార్లు కొంతమందికి ఎన్నిసార్లు నెత్తి మీద చేపెట్టి ప్రార్థన చేసినా నెత్తి మీద ఉన్న ఎంటికలు ఊడిపోతున్నాయి కానీ ఏం జరగదు. ఎందుకంటే ఒక తీర్మానం ఉండదు వాళ్ళలో, ఒక సమర్పణ ఉండదు, ఒక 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 కారణం ఉండదు, ఒక ఒక ఒడంబడిక చేయరు దేవుని దగ్గర. అందుకే వాళ్ళు ఎప్పుడు శాపాలు కలిగి జీవిస్తుంటారు వాళ్ళ జీవితాలలో. అందుకే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు చూడండి, మొదటి సమూయేలు పన్నెండు పద్నాలుగు.
మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటలను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును.
అందరూ ఆమేన్ చెప్పండి. ఏం కలుగుతుందట?
ఇంకొకసారి. ఆయన చెప్పింది చెప్పినట్లు నువ్వు ఆచరిస్తే, ఆయన చెప్పింది చెప్పినట్లు నువ్వు నడుస్తే, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, నీకేం కలుగుతుంది? ఇంకొకసారి, ఇంకొకసారి. ఆయన చెప్పింది మనం చెయ్యం, మనం అనుకున్నది మనం చేస్తాం కాబట్టి క్షేమం కాదు, క్షామం వస్తుంటుంది. క్షామం అంటే కరువు. నవ్వు ఉండదు ముఖంలో, గుండెలో నెమ్మది ఉండదు, తల ఎప్పుడు చూసినా విపరీతమైన నొప్పి, కడుపు ఎప్పుడు చూసినా విపరీతమైన నొప్పి, ఎప్పుడు వచ్చినా పాస్టరయ్యా, పాస్టరమ్మా, ఎప్పుడు ఏ నొప్పులు. ఎందుకు? ఆయన చెప్పింది నువ్వు చేయలేదు కదా. ఆమేన్. ఇది నువ్వు పాటించలేదు కదా. హల్లెలూయా. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసులో దేవుణ్ణి ప్రేమించు, ఆరాధించు. అదంటే ఆజ్ఞ భలే ఇష్టమా నాకు నాకు నిన్ను వలె నీ పొరుగు అని అంటే అది మాత్రం ఇష్టం లేదన్నా, వద్దనా, ఎవ్వరు జోలి వద్దన్నా, ఎవ్వరు కథ వద్దన్నా అన్న, నేను ఇండిపెండెంట్గా ఉండాలనుకుంటున్నా. మేడ మీద ఒంటరి పక్షిగా, మిద్ద మీద నేను ఒంటరి జీవితం జీవించాలనుకుంటున్నా, ఒంటరితనంలో ఉండాలనుకుంటున్నా, ఒంటరిగా నేను ఉండా, ఒంటరిగా. ఒరే తుంటరోడా, ఒంటరితనం ఎప్పుడు తుంటరితనం తెస్తుంది. అర్థమైందా? హల్లెలూయా. యేసుప్రభు ఇద్దరిద్దరిని పంపించాడంటే అర్థం చేసుకో. ఆమేన్. ఒంటరిగా ఫస్ట్ ఏదైనా తోటలో ఆదామును చూశాడు, అదే నాకు నచ్చలేదు. ఆమేన్. అన్నిటినేమో మంచి మంచి అన్నాడు, ఆడికి రాగానే ఏమన్నాడు? నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదన్నాడు. వీనికి సాటి అయినా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, ఆమేన్. అవునన్న, అందుకే నేను పెళ్లి చేసుకో, పెళ్లితో కాదు ఇది వ్యవహారం. మొట్టమొదటిగా సహవాసం ఉండాలా నీకు. అందుకే అపోస్తుల బోధ పక్కనే వచ్చింది. అపోస్తుల బోధ ఎందు రొట్టె విరుచుట అందు లేదక్కడ. అపోస్తుల బోధ, బోధలో బాధ కాదు, బోధ పక్కనే వెంటనే సహవాసము. హల్లెలూయా, ఆమేన్. అందుకే మనల్ని ప్రభు పిలిచింది కూడా మొదటి కొరింథీ ఒకటి ఆరులో తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుతో సహవాసము చేయడానికి పిలిచాడైనా. సో మనకు సహవాసం, సాటి అయిన సహవాసం ఎవరంటే యేసయ్యనే. యేసయ్యతో నువ్వు సహవాసం చేయడం ప్రారంభించావు అనుకో, యేసయ్య బుద్ధులన్నీ నీకు వస్తాయి. ఆ యేసయ్య బుద్ధులు వచ్చినాయి అనుకో, నువ్వు అందరినీ ప్రేమించడం ప్రారంభిస్తావు. ఎవరిని, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ వర్గం, ఎవరినైనా కూడా ఫ్రీగా ప్రేమిస్తావు. ఆమేన్. నువ్వు అట్లా ప్రేమించానా అందరికీ అలసైపోతున్నావు, నువ్వు అట్లా ప్రేమించానా నువ్వు డల్ అయిపోతున్నావు. ఏమైనా అనుకోని, నా నా వీక్నెస్ అని అనుకోవాలో, నా బలం అనుకోవాలో ప్రేమించడం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎందుకంటే యేసు ప్రభు ప్రేమ. ఆమేన్, హల్లెలూయా.
పాప పాపాత్మురాలను తెచ్చి యేసు ప్రభు పాదాల దగ్గర వేసి, ఈమె దొరికిందయ్యా, మా శాస్త్రం చెప్పినట్టు మా రాళ్లతో కొట్టి చంపాలంటే ఫస్ట్ రాయి యేసు ప్రభు తీసుకోవాలా. ఎవరిని కొట్టాలా? ఆ పాపాత్మురాల్ని కొట్టచ్చు, హక్కు ఉంది ఆయనకు. ఈ నేర స్థాపన చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కొట్టచ్చు చేసే రాళ్లతో. ఎందుకు? వచ్చిన వాళ్ళందరూ పాపం చేసిన వాళ్ళే. పుణ్యాత్ముడు పరిశుద్ధుడు ఎవడు లేడక్కడ. ఒకటే తేడా, ఆమె దొరికింది, వీళ్ళు దొరకలే. దొరికితే దొంగ దొర, ఇద్దరు దొంగలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుప్రభు ఒక హక్కు ఉంది, కానీ ఏమంటాడు యేసుప్రభు? ఏం లేదు అబ్బాయి, మీలో పాపం చేయని వారు మొట్టమొదటిగా రాయేసేసేయండి. ఫస్ట్ నేను పర్మిషన్ ఇస్తున్నా, I'm giving authority, you can throw the stone. Judgement ఇచ్చేసిన, తీర్పు ఇచ్చేసిన, మీలో పాపం చేయనివాడు మొట్టమొదటి రాయేసేయండి అన్నాడు. ఏమంటది వాక్యం? చిన్నోడు మొదలుకొని వృద్ధుడు వరకు ఏమైనారు? ఎంత ఆవేశంగా వచ్చారో అంత ఆలోచనలు చేసి, ఒరే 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 మనసాక్షి ఒప్పుకుంటలేదురా, నిన్న చేసింది నేను, నాకు రే మొన్న మాట్లాడింది, రే మొన్న చీకట్లో, అరే మొన్న అరే అని ప్రతి ఒక్కడు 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 ఒక్కొక్కడు నొచ్చుకొని, దాన్ని అంటారు గిల్టీ, గిల్టీనెస్ అంటారు, గిల్టీ కాన్షియస్నెస్. ఆమేన్, హల్లెలూయా. ఒక్కొక్కడు ఎంత ఆవేశంగా వచ్చాడో అంత ఆవేశంగా పక్కన వాళ్ళతో చెప్పాడు, మూమెంట్ మారిందని. అది దేవుని వాక్యం, అది దేవుని మాట. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు క్షేమం కలుగుతుంది అంటున్నాడు ప్రభు. క్షేమము కాబట్టి క్రీస్తు మార్గం తప్పకండి. ఓకే, హల్లెలూయా. చివరిగా ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై ఐదు, ముప్పై మూడు ఇరవై ఐదు. Thank you Father God.
బయట
ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, ద్వితీయోపదేశకాండం.
నీ కమ్ములు ఇనుపవి ఇత్తడివై యున్న యుండును, నీవు బ్రతుకు దినములలో
నీవు బ్రతుకు దినములన్నీను.
నీకు విశ్రాంతి కలుగును.
అందరూ ఆమేన్ చెప్పండి. ఏం కలుగుతుందట చెప్పాలి అందరూ. ఒకటి, వినుట ద్వారా విశ్వాసం కలుగుతుంది. హల్లెలూయా. విశ్వాసము ద్వారా నీతి కలుగుతుంది. ఆమేన్. నీతి ద్వారా క్షేమం కలుగుతుంది. క్షేమం ద్వారా విశ్రాంతి కలుగుతుంది. ఆమేన్. ఇవన్నీ మార్గంలో ఉంటే కలుగుతాయి. మార్గం తప్పితే శాపం కలుగుతుంది. అదే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు.
ఆమేన్, హల్లెలూయా. సో విశ్రాంతి, పక్కన వాళ్ళతో చెప్పండి రెస్ట్ అని. ఇంకొకసారి, ఇంకొకసారి. అందుకే వాక్యం అంటది, దావీదు అంటాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చాడంటే రెస్ట్ ఇచ్చాడని అర్థం. హల్లెలూయా. తిండి లేకున్నా, బట్టలు లేకున్నా, ఉద్యోగం లేకున్నా ఎంత నెమ్మదిగా ఉంటారయ్యా మీరు. ఆమేన్. ఇంత నెమ్మదిగా ఉండడానికి కారణమేంది? ఎవని మనసు యెహోవా మీద ఆనుకుంటుందో వాణ్ణి పూర్ణ శాంతి గలవారుగా కాపాడుతాను అన్నాడు. ఆమేన్. ఎందుకంటే అతడు నాయందు విశ్వాసముంచినవాడు. యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నానన్నాడు. సో యేసులో ఏముంది చెప్పాలి అందరు కూడా. యేసు ప్రభు నమ్ముకున్నామని చెప్పి ఎప్పుడు చూసినా ఇరవై నాలుగు గంటలు tension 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 అంటే నువ్వు ఇంకా ఎవరు నమ్ముకున్నావు చూసుకో. హల్లెలూయా. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్లో యాక్టింగ్ చేసిన యేసు ప్రభు నమ్ముకున్నామో చూసుకో. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రభువును మనకేం కలగజేస్తానంటున్నాడు చెప్పాలా? కొద్ది రోజులే భూమి మీద ప్రయాసలు, ఆయాసలు, ఇబ్బందులు, కరువులు, కటకాలు, యోవులు అన్నీ ఒక ప్రాంతం ఇవ్వబోతున్నాడు. అది పరలోక రాజ్యం. అక్కడ మనకు విశ్రాంతిని ప్రభు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అది లోకం వదిలినాక. ఇంకొక మాట, ప్రభువే మనకు శాంతి అవుతాడు. ఇక్కడ యేసులోనే శాంతి ఉంది. ఆయనను పట్టుకున్నావు అనుకో, ఆమేన్, హల్లెలూయా. భూమి మీద మనకు కావాల్సింది ఏంటో తెలుసా? రెండు రకాలైన శాంతులు ఉంటాయి. చెప్పండి అందరు, రెండు రకాలని. ఒకటి ఒకటి ఏం చెప్పడం లేదు. ఒకటి ఆత్మశాంతి, రెండవది మనశ్శాంతి. ఈ రెండు శాంతులు కావాలి. యేసు ప్రభు దగ్గరికి వస్తే, యేసు ప్రభుకు నీ హృదయం ఇస్తే, యేసు ప్రభుతో నువ్వు నడవడం ఆ మార్గంలో జీవిస్తే, భూమి మీద బ్రతుకుతున్నంత కాలం నీకు మనశ్శాంతిని దేవుడిస్తాడు. ఇప్పుడు మనస్సులో మనసులో శాంతి పోయిన వాళ్ళే ఈ మాట చెప్తారు. ఏం చెప్తారు? నేను చచ్చిపోతా. మనసులో శాంతి లేని వాళ్ళు ఏమంటారు? ఆ సావు నాకు వచ్చింటే బాగుండు, నేను చచ్చిపోయింటే బాగుండు, ఆయన కంటే నేను ముందు పోయింటే బాగుండు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు? మనసులో ఏం లేదు చెప్పాలి అందరు కూడా. అందుకే యేసు ప్రభు నా శాంతినే ఇస్తానన్నాడు. హల్లెలూయా. పక్కన వాళ్ళ శాంతి వద్దు మనకి. ఎవరు శాంతి కావాలా?
శాంతక్క అని ఉంటే శాంతం ఉండదు దాంట్లో, అదే ప్రాబ్లం వచ్చింది. ఆమెన్, హల్లెలూయా. అట్లా పేర్లు ఉంటే ఏమనుకోద్దు, క్షమించండి. ఆమెన్. ఉదాహరణ చెప్తున్నాను. కొంతమంది ఆనంద్ బాబు అంటారు, ఆనందమే ఉండదు మన ముఖంలో, ఎప్పుడు చూసినా పేడ ముఖం వేసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. కాబట్టి మనశ్శాంతి భూమి మీద మనకు దొరికేది, అది యేసు ప్రభు ఇస్తాడు. రెండో శాంతి ఏంటి? వాడు తాగి తాగి చచ్చింటాడు. కొంతమంది మాకు వచ్చి అంటుంటారు, అన్న మన ఆత్మకు శాంతి కలిగేటాడు ప్రార్థన చేయి. నేను ఎంత ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన ఆత్మకు రాదు శాంతి. ఏంటంటే అది దాటిపోయినాడు, వెళ్ళిపోయింది అది, ఇంకేం చేయలేం మనం. ఆత్మ ఇక్కడ ఉన్నప్పుడే, మనిషి బ్రతికి ఉండి గుండెగా శ్వాస ఉండి ఇది ఉన్నప్పుడే ఆత్మ ఉంటుంది లోపల, అప్పుడే మనం ఏదైనా చేయాలా. మనిషి పోయినాక మనమే చెప్తాం పోయినాడు, ఏ పోయినాడు, ఎక్కడ పోయినాడో అది తెలియదు. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. అందుకే అంటాడు, ప్రభునందు మృతులు ధన్యులు. హల్లెలూయా. తన భక్తుల యొక్క మరణం యెహోవా దృష్టిలో ఘనమైనది. కారణం ఏంటంటే ఆయన ఇచ్చే శాంతిని వాళ్ళు పొందుకొని ఉంటారు కాబట్టి. సో ఈరోజు నీ జీవితం చాలా విలువైనది నాయనా. ఈ మట్టి శరీరాని కోసం నువ్వు ఆలోచనలు పెట్టుకోకు, దీని వెనక తిరగొద్దు, దీనికోసం చింతించొద్దు. దగ్గొచ్చింది, జలుబొత్తింది, అన్నీ వస్తాయి. ప్రాణం ఉందా లేదా చూసుకో ఫస్ట్. ఆత్మ ఎక్కడ పోవాలో అక్కడ పోవాలా ఫస్ట్, అది గుర్తుపెట్టుకో. దేవుని దగ్గర నుంచి వచ్చింది ఆత్మ, ఆయన దగ్గరికే పోవాలి ఆత్మ. హల్లెలూయా. అందరి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి అమూల్యమైన మాటను బట్టి నీకు స్తోత్రం నాయన. వినుట ద్వారా, క్రీస్తును గురించిన మాటలు వినుట ద్వారా విశ్వాసము కలుగుతుందని మీ వాక్యం సెలవిచ్చారు. కలిగే కలిగించే దేవుడవు నాయన. విశ్వాసమును కలిగించావు, నీతిని కలిగించావు, క్షేమాన్ని కలిగించావు, విశ్రాంతిని కలిగించావు ప్రభా. మా సొంత మార్గములకు వెళ్ళి మేము శాపాన్ని కలగజేసుకున్నాం తండ్రి. కాబట్టి ప్రభా ఈరోజు నైనా మీరు కలిగించే దేవుడవని నైనా మేము నేర్చుకున్నాం ప్రభా. గొప్ప దేవ, మిమ్మల్ని ఇంకా మీ మాటలు ఇంకా మేము ఆలకించడానికి, వినడానికి వినడానికి వేగిరపడే మనసుతో మమ్మల్ని నింపండి అయ్యా. మాట్లాడడానికి నిదానించే జీవితాలు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా మాటలు కోటలు దాటుతున్నాయి కానీ నాయనా ఒక్క రెండు నిమిషాలు వినే ఓపిక లేని జీవితాలు జీవిస్తున్నాము నాయన. అటువంటి జీవితాలు వద్దు ప్రభువా. నాయనా మీ గురించి మేము వినాలి ప్రభా, మీ గురించి మేము వింటూ ఉండాలి నాయన. ఈ లోకంలో ధనవంతుల గురించి ఎంత విన్నా వేస్టే ప్రభా, రాజకీయ నాయకుల గురించి ఎంత విన్నా వేస్టేనైనా, ఎలక్షన్ల గురించి ఎంత విన్నా వేస్టేనైనా, పదవుల గురించి నైనా, ఈ లోక సంబంధమైనవి ఎన్ని విన్నా అవి మాకు అశాంతినే, అసమాధానాన్ని, బాధనే, భయాన్నే కలగజేస్తుంది. కానీ మీ వాక్యాన్ని మేము విన్నప్పుడు అది నాయన మాకు ధైర్యాన్ని కలగజేస్తుంది నాయన, అది మాకు విశ్వాసాన్ని కలగజేస్తుంది నాయన, అది మాకు నీతిని కలగజేస్తుంది ప్రభా, అది మాకు క్షేమాన్ని కలగజేస్తుంది నాయన, అది మాకు నెమ్మదిని విశ్రాంతిని కలగజేస్తుంది ప్రభా. కాబట్టి మీ కృపచేత మమ్మల్ని నింపండి ప్రభా. మీకే వందనాలు స్తోత్రాలు నాయన. అందుకే కీర్తనకారుడు అన్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయమును కలగజేయి అన్నాడు ప్రభా. నాయనా మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయములో నీరు కట్టి ఫలింపజేయమని, ఎవరైతే అనారోగ్యాలతో, ఆర్థిక ఇబ్బందులతో, కుటుంబ సమస్యలతో నాయనా వచ్చి ఉన్నారో, వింటున్నారో, ఆలకిస్తున్నారో, లైవ్లో ఉన్నారో వారందరినీ మీరు దర్శించండి, తాకండి, స్వస్థ ముట్టండి, స్వస్థపరచండి, మీ కార్యము జరిగించి మీ నామాన్ని మహిమపరచుకోండి. మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా. God bless you. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.